Hi friends, welcome to Farmer Junction. ఈరోజు మీ ముందుకు ఒక సరికొత్త వీడియోతో వస్తున్నానండి. మేళ్లచెరువు గ్రామం, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా. మేళ్లచెరువు గ్రామంలో శివరాత్రి మహోత్సవం సందర్భంగా ఎడ్ల పోటీలు నిర్వహిస్తున్నారండి. ఆ ఎడ్ల పోటీలలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. షేక్ మహమ్మద్ ఫరీద్ వారి సీనియర్ గిత్తలండి. ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. రేపు సీనియర్ ఆడడానికి వచ్చాయండి ఈ గిత్తలు. ఈ గిత్త పేరు తల్వార్. ఈ గిత్త పేరు సర్దార్. సీనియర్ విభాగంలో మంచి ప్రదర్శన కనపరిచే గిత్తలండి ఇవి. ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం జిల్లా వారి సీనియర్ గిత్తలండి. షేక్ మహమ్మద్ ఫరీద్ గారి సీనియర్ గిత్తలండి ఇవి. మన ముందుకి సీనియర్ విభాగంలో ప్రదర్శన ఇవ్వడానికి వస్తున్నాయండి.